పాండవుల గురించి గొప్ప గొప్ప విషయాలన్నీ చెప్పి మమ్మల్ని మాకు భయం కలిగిస్తావు. మా నాన్నగారికి లేనిపోని భయాలన్నీ సృష్టించేది నువ్వే, నీ వల్ల ఆయన పిరికివాడైపోతున్నాడు, ఎందుకు వచ్చావన్నట్ట. ఈ విధంగా అని వెంటనే విదురుడు మళ్ళీ వచ్చాడు. ఏదో కొంపలారినై ఏదో తండ్రి గారికి ఏదో చెప్తాడు కొత్తగా అని చెప్పి వెంటనే స్పెషల్ మీటింగ్ పెట్టాట, క్యాబినెట్ మీటింగ్. ఆయన క్యాబినెట్ ఎవరు? శకుని, దుశ్శాసనుడు, కర్ణుడు. ఈయన దాంట్లో క్యాబినెట్ హెడ్ దుర్యోధన, దుశ్శాసన, కర్ణ, శకునులు, దుష్ట చతుష్టయం. ఈ నలుగురిని కూడా కూర్చొని ఆలోచించారట. ఈ విదురుడు ఎక్కడికో వెళ్ళొచ్చాడు, ఎక్కడికి వెళ్ళాడో మనకు తెలియటం లేదు, వచ్చి మా తండ్రి గారి చెవిలో కూర్చొని గుసగుసలాడుతున్నాడు, ఏదో కొంపలాడుతున్నాయి, బహుశా వీళ్ళ పన్నాగం చూస్తే మళ్ళీ రాజ్యం పాండవులకి వెళ్ళిపోయేటట్టుంది, ఏం చెయ్యాలి? పాండవుల యొక్క ప్రతిజ్ఞలన్నీ కూడా భంగం చేసుకొని మళ్ళీ వెనక్కి రమ్మని ఏమన్నా కోరతాడా అంటే, అప్పుడు శకుని అంటున్నాడు, మనలాంటి వాడేం కాదు ధర్మరాజు, ఒకసారి ప్రతిజ్ఞ చేశాడంటే ప్రతిజ్ఞ మీద నిలబడి ప్రతిజ్ఞని పూర్తి చేసుకొని సుఖంగా 13 సంవత్సరాల తర్వాత వస్తాడు. ఇట్లా వీళ్ళు మాట్లాడుకుంటుంటే వ్యాస భగవానుడు వచ్చాడు. దివ్య దృష్టితో వ్యాస భగవానుడు తెలుసుకొని హస్తినాపురానికి వచ్చి దుర్యోధనుడిని గట్టిగా మందలించాడు. ఎవరు? వ్యాస భగవానుడు. నీకు బుద్ధి లేదు, అనవసరంగా ఇటువంటి పాడు పని చేస్తావేంటి, ఏదో వాళ్ళ బతికేదో వాళ్ళు బతుకున్నా ప్రతిజ్ఞాపాలనం చేస్తున్నారు, అనవసరంగా నువ్వెందుకయ్యా పాడు చేసేది, ఇటువంటి పనులు చేయొద్దు, నీ కొడుకును నువ్వు సమర్థంగా మందలించకపోతే మీ కౌరవ వంశం నాశనం అవుతుందని దుర్యోధనుడు ఈ ధృతరాష్ట్రుడికి వ్యాస భగవానుడు చెప్పాడు. చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఇక్కడ సందర్భం చెప్తున్నారు. మైత్రేయ మహర్షి పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రాలన్నీ దర్శిస్తూ కామ్యకవనంలో ఉండేటువంటి పాండవుల దగ్గరికి వచ్చారట. ఎవరు? మైత్రేయ మహర్షి. మనకి భాగవతంలో కూడా వస్తుంది, మైత్రేయ విదుర సంవాదం అని వస్తుంది. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత మళ్ళీ అప్పుడు కలుస్తాడు. ఆ మైత్రేయ మహర్షి పాండవుల దగ్గరకు వచ్చి ఆ పాండవులతో కొంతకాలం గడిపి ఆనందంగా ధర్మాత్ములుగా పాండవులు ఉండడాన్ని చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ హస్తినాపురానికి వచ్చాట. హస్తినాపురానికి వచ్చేటప్పటికి పెద్దవాడు కదా మైత్రేయ మహర్షి, చాలా గొప్పవాడు, ధర్మాత్ముడు, మహాజ్ఞాన సంపన్నుడు, పండితుడు. వెళ్ళాడు. అందరూ పూజించారు, చాలా గౌరవించారు. అంతా గౌరవించిన తర్వాత మైత్రేయ మహర్షి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ దుర్యోధనుడితో ఈ విధంగా మాట్లాడుతున్నాడు. నాయన, పాండవులు చాలా ధర్మాత్ములరా, పండితులు, ధర్మాత్ములు, వాళ్ళ మనసు ఎప్పుడు కూడా ధర్మం మీదే ఉంటుంది. అటువంటి వాళ్ళతో కనుక నువ్వు కలిసి ఉన్నట్లయితే నీ జీవితం చాలా బాగుంటుంది. నీ పిల్లలు, మనవలు, మనవరాళ్ళు, నీ వంశము, ఈ కౌరవ వంశం అంతా బాగా ఉంటుంది. కనుక నీ మంచి కోసం చెప్తున్నా, నీ మంచి కోసమే నేను చెప్తున్నా, ఎందుకైనా మంచిది, పాండవులతో హాయిగా బుద్ధిని మార్చుకొని పాండవులతో కలిసి ఉండు, దీనివల్ల నీకు చాలా శుభం జరుగుతుంది, క్షేమం జరుగుతుంది. ఇట్లా మైత్రేయ మహర్షి చెప్తుంటే దుర్యోధనుడు ఆ సింహాసనంలో కూర్చొని, పెద్ద ఆసనంలో కూర్చొని, నువ్వేమిటి నాకు చెప్పేది బోడి సలహా అన్నట్టుగా కాలి బొటన వేలుతో నేలను రాస్తున్నట్టు. కాలి బొటన వేలుతో నేలను రాస్తూ చేతులు పైకెత్తి మళ్ళీ తీసుకొని తన తొడల్ని రాసుకుంటున్నట్ట గర్వంతో. ఏమనుకున్నావు, నా సంగతి ఏమనుకుంటున్నావు, నువ్వు నాకు సలహా ఇస్తావా అని రెండు చేతులతో రెండు తొడల్ని రుద్దుకుంటున్నట్ట. ఎవరు? మైత్రేయ మహర్షి చూస్తూ ఉండగా దుర్యోధనుడు. అప్పుడు అంతవరకు చేసి ఆగిపోతే బాగుండేది. మైత్రేయ మహర్షి సలహా విని పెద్ద పెట్టును నవ్వేట, వెకిలి నవ్వు నవ్వేట దుర్యోధనుడు. మైత్రేయ మహర్షికి చాలా కోపం వచ్చింది. మూర్ఖుడా, నీకోసం ఏదో మంచిగా నాలుగు మాటలు నిన్ను బాగుపడమని నేను సలహా ఇస్తే ఈ సలహాను నువ్వు వమ్ము చేసి అనవసరంగా ఘోరంగా ఉన్నావు కనుక గుర్తుపెట్టుకో, 13 సంవత్సరాల తర్వాత 14వ సంవత్సరంలో భీమసేనుడు భయంకరమైనటువంటి సంగ్రామంలో నీ రెండు తోడలు విడకొడతాడు పొమ్మన్నాడు. అంటే ఎదురుగా వాళ్ళని గిల్లి మళ్ళీ చెప్పి తిట్టించుకోవడం అంటే ఇదే, దారంతటి పోయే వాళ్ళని పిలిచి తన్నించుకోవడం అంటే ఇదే. మైత్రేయ మహర్షి ఏదో చెప్తే మహానుభావ తప్పనిసరి ఆచరించినా లేకపోయినా పెద్దవాళ్ళు ఏదన్నా అన్నప్పుడు ఒక మాట అంటే వాళ్ళు సంతోషపడతారు, మంచి మనసుతో వెళ్ళిపోతారు. అట్లా కాదు, రెండు చేతులతో తన యొక్క తొడల్ని రుద్దుకొని అహంకారం చేత, మదము చేత, ఐశ్వర్య మదం అనేది ఉంటుందిగా, ధనమెచ్చిన మదమెచ్చును మదమెచ్చిన సర్వగుణములు వాయు అన్నారు. అటువంటి దుర్యోధనుడు తొడలు పెద్దగా, అంతేకాకుండా నవ్వేట, కాలు ఇంకా పెద్దగా జాపి ఆయనకు ఎదురుగా కాలు జాపి నవ్వేట. నీకు ఈ ఘోరమైనటువంటి పరిస్థితి వస్తుంది, నీ తొడల్ని రెండు భీముడు 14వ సంవత్సరంలో విరగ్గొడతాడు పొమ్మన్నాడు. వెంటనే మదమంతా దిగిపోయింది. అయ్యయ్యో, అక్కడేమో భీముడు ప్రతిజ్ఞ చేశాడు, ఇక్కడేమో దానికి ఆయన అప్రూవల్ ఇచ్చాడు, సంతకం పెట్టాడు, ఏమైపోతుందో అని చెప్పి వెంటనే లేచి ఆయన కాళ్ళు పట్టుకున్నట్ట. ఇప్పుడు నేను చేయగలిగేది ఏం లేదు, నీకు ఇప్పుడు నేను ఇచ్చిన శాపం అమలవ్వాలి అమలు కాకూడదనేది నీ చేతిలో ఉంటుంది. ఒకవేళ ధర్మబుద్ధితో ఉండి పాండవుల పట్ల ద్వేషం లేకుండా ధర్మంగా ఉన్నావు అనుకో, నీకు సమబుద్ధి కనుక కలిగితే, పాండవుల పట్ల నీకు సమబుద్ధి కలిగితే యుద్ధం జరగదు. యుద్ధం జరిగితే కదా తొడలు విరిగేది. కనుక యుద్ధ ప్రయత్నాలు చేయవద్దు, దురహంకారం ప్రదర్శించవద్దు, పాండవులతో శత్రుత్వం పెట్టుకోవద్దు. ఇంతవరకు మాత్రం నేను చెప్పగలను. నేను శాపం ఇచ్చేశాను, నీ మూర్ఖత్వానికి శాపం ఇచ్చా, అది అమలు అవ్వాలా లేదా అనేది నీ చేతిలో ఉంటుంది. నువ్వు యుద్ధం శంకా ఊస్తే నీ తొడలు విరుగుతాయి, జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత పాండవులు వనాల్లో అడవుల్లో తిరుగుతున్నారు.
హస్తినాపురం నుంచి వెళ్ళిన తర్వాత ప్రయాణం చేసి 3 రోజులు రాత్రింబగళ్ళు నడిచారటండి. కామ్యకవనానికి వెళ్ళిన తర్వాత అక్కడ అనేకమైనటువంటి మాయావులైనటువంటి రాక్షసుల్ని సంహరించారు. భీముడు కిమ్మీరుడు అనేటువంటి రాక్షసుని సంహరించాడు. ఆ తర్వాత ఇక్కడే మనకి ప్రధానంగా చెప్పబడేది, ఇక్కడి నుంచి మహాభారతం ప్రధానంగా 3 భాగాలుగా అధ్యయనం చేయాలండి. ఆది పంచకము, యుద్ధ షట్కము, శాంతి సప్తకము అని 3 భాగాలు. మహాభారతాన్ని 1,00,000 శ్లోకాల మహాభారతాన్ని 18 పర్వాలు, 100 ఉపపర్వాలు ఉండేటువంటి అతి విపులమైన గ్రంథాన్ని ఆది పంచకము అంటారు. అంటే ఆది పర్వం, సభాపర్వం, అరణ్య పర్వం, విరాట పర్వం, ఉద్యోగ పర్వం, దీన్ని ఆది పంచకం అంటారు. ఆ తర్వాత వరుసగా భీష్మ, ద్రోణ, కర్ణ, శల్య, సౌప్తిక, స్త్రీ పర్వాలు అట్లా ఉన్నాయి కదా, అవి 6 పర్వాలు. శాంతి పర్వం నుంచి చివరిలో 7 పర్వాలు ఉంటాయి. అంటే ఆది పంచకము, యుద్ధ షట్కము, యుద్ధానికి సంబంధించి 6 పర్వాలు ఉన్నాయి. ఆది పంచకము, యుద్ధ షట్కము, శాంతి సప్తకము అని స్వర్గారోహణం వరకు 7 పర్వాలు ఇట్లా అధ్యయనం చేయాలి. ఇప్పుడు మనం ప్రస్తుతం ఆది పంచకంలో ఉన్నాం. ఇందులో ప్రధానంగా చెప్పబడేది ఏంటంటే కామ్యకవనానికి చేరారు వీళ్ళు. కామ్యకవనంలో వెళ్ళిన సందర్భంలో కృష్ణ పరమాత్మ వచ్చాట. కృష్ణ పరమాత్మ వచ్చారు, వాళ్ళని దర్శించారు. నరనారాయణులు ఇద్దరు ఇప్పుడు, అర్జునుడు, కృష్ణుడు, నరుడు, నారాయణుడు అండి. అది ఇక్కడి నుంచి మనకి భారతంలో ప్రధానమైనటువంటి సన్నివేశాలు వస్తున్నాయి. ఇక్కడ అనేక కథలు, రోజు ఋషులు వచ్చి కూర్చునే వాళ్ళట అనేక మహిమలు, అనేక ధర్మ విషయాలు, అనేక శాస్త్ర విషయాలు, పుణ్యానికి సంబంధించిన విషయాలు, క్షేత్రాల విషయం, ఇవన్నీ కూడా మాట్లాడేవారట. ద్రౌపదీదేవి ధర్మరాజుతో అనేక విషయాలు చర్చించింది. లోకంలో మనకంటే కష్టపడ్డాలు ఎవరైనా ఉన్నారా అంటే ఆ కష్టం పడ్డ వాళ్ళ విషయం చెప్పారు. ఆ తర్వాత అనంతరమైనటువంటి వృత్తాంతాలు చెప్తున్నారు. వచ్చినటువంటి రాజులు ఉన్నారు, ఆ వచ్చినటువంటి ఋషులు ఉన్నారు. ఋషులందరూ కూడా అనేకంగా ఆశీర్వదించే వెళ్ళేవారట. రేపు భవిష్యత్తులో జరగబోయే యుద్ధానికంతా ఇక్కడ వాళ్ళు పుణ్యాన్ని సంపాదించుకుంటున్నారు. ఇట్లా ఉంటూ ఉండగా వేదవ్యాస భగవానుడు వచ్చాట.